అధికారంలోకి వచ్చినప్పటి నుంచి చిత్తశుద్ధితో కార్యక్రమాలు చేస్తున్నట్టు మంత్రి mandipalli ramprasad reddy తెలిపారు. అన్నమయ్య జిల్లా తంబలపల్లి నియోజకవర్గంలోని మొలకల చెరువు ప్రభుత్వ జూనియర్ కాలేజీలో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించారు. కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను దేశం మొత్తం ఆసక్తిగా గమనిస్తుందన్నారు మంత్రి. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ నేతృత్వంలో ఏపీకి స్వర్ణయుగమని వ్యాఖ్యానించారు.
ఎన్నికల ముందు సూపర్ 6 అని ప్రజల్లోకి వచ్చాం మా కూటమి ప్రభుత్వం. దానిలో భాగంగా నాణ్యంగా ఏవైతే సూపర్ 6 లో చెప్పామో అవన్నీ ఒక్కొక్కటిగా ప్రజలకు ఇస్తున్నాం. దానిలో భాగంగానే 64 లక్షల పెన్షన్లు పెంచి 4,000 రూపాయలు అందించడం జరుగుతూ ఉంది. లోకేష్ బాబు గారి సారథ్యంలో ఈ రోజు రాష్ట్ర విద్యా వ్యవస్థ కొత్త ఒరవడిని సృష్టిస్తా ఉంది. దానిలో భాగంగానే గత నెలలో పీటీఎం కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, ఎప్పుడూ లేని విధంగా స్కూళ్లలో పేరెంట్స్ టీచర్స్ కు ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా జూనియర్ కళాశాలల్లో మధ్యాహ్న భోజనం పథకాన్ని ఒక మహా వ్యక్తి పేరుతో ఈ రోజు నామకరణం చేసి ఈ రోజు పేద విద్యార్థులందరికీ ఇవ్వడం జరిగిందంటే ఒకసారి అందరూ ఆలోచించారు.